AGNI 24 TALKSకి స్వాగతం. నేను మీ రామకృష్ణ. సచివాలయ ఉద్యోగాలు, దీంట్లో ముఖ్యంగా మహిళా పోలీసులు, గ్రామ సచివాలయాలు కావచ్చు, వార్డు సచివాలయాలు కావచ్చు, ఎవరైతే మహిళా పోలీసులు ఉన్నారో వారి rationalisation సంబంధించి ఇప్పుడు రాష్ట్రం మొత్తం కూడా తీవ్ర గందరగోళం నెలకొంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి సచివాలయాల దాంట్లో గ్రామ మహిళా పోలీసులను కూడా ఏర్పాటు చేశారు. అంటే ఆ గ్రామంలో గ్రామ స్థాయిలో జరిగే అనేక పరిణామాలను పోలీసులకు అందించడము, శాంతి భద్రతల పర్యవేక్షణ, అదేవిధంగా మద్యము వీటికి సంబంధించి అసాంఘిక కార్యకలాపాలకు సంబంధించి సమాచారం ఇస్తూ మహిళా పోలీసుల యొక్క పాత్ర చాలా క్లారిటీగా, చాలా యాక్టివ్గా రోల్ ప్లే చేసింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చినాక సచివాలయ వ్యవస్థలో ఉద్యోగుల సంఖ్య విపరీతంగా ఉంది. పని తక్కువ, జనాలు ఎక్కువ, అంటే అధికారులు ఎక్కువ, ఉద్యోగులు ఎక్కువ, వేతనాలు అనవసరంగా ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి వీరిని ఇతర శాఖలకు సర్దుబాటు చేయడము లేదా బదిలీలు చేయడము, ఇలా అనేక మార్పులకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఎలక్షన్లకు ముందు ఏదైతే హామీ ఇచ్చారో సచివాలయ ఉద్యోగులను ఖచ్చితంగా ఉంచుతాము, తీసేసే ప్రసక్తి లేదు, దాన్ని సర్దుతామని చెప్పేసి అదేవిధంగా కొనసాగుతుంది. అయితే మహిళా పోలీసులకు సంబంధించి ఎస్ నో అనే ఆప్షన్ ఏదైతుందో ఇది అర్థం కాక మహిళా పోలీసులు జుట్టు పీక్కుంటున్న వైనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. ఆన్లైన్లో ఈ rationalisation సంబంధించి సెర్చ్ చేస్తే ఎస్ అని ఉంటే ఎస్ అని వాళ్ళు ఎస్ అనే పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు, నో అని ఉంటే మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఎక్కడ క్లారిటీ లేదు. దీనికి సంబంధించి పలువురు మహిళా పోలీసులు తమ ఆవేదనను ఎవరు చెప్పుకోవాలో అర్థం కాక వారిలో వారు డిస్కస్ చేస్తున్న ఒక వైనం ఏదైతుందో అది మనకు బయటకు వచ్చింది. ఇక్కడ క్లస్టర్గా ఏర్పాటు చేయడము లేదా జనాభా ప్రాతిపదికన ఏబిసి అనేట్ల మూడు రకాలుగా వీటిని విభజించడం ద్వారా ఏబి జనాభా ఎక్కువ ఉంటే దాంట్లో ఎస్ అని ఆప్షన్ పెట్టడము, సి కేటగిరీలో నో అని పెట్టడం ద్వారా ఈ ఏబీలకు మాత్రమే పోస్టింగ్ చూపిస్తున్నారు, నో అనే ప్లేస్కు పోస్టింగ్ చూపించడం లేదు. దట్ 2 లేదా 3 గ్రామాలు కలిపి ఒక క్లస్టర్గా ఏర్పాటు చేయడం ద్వారా ఇక్కడ కూడా మహిళా పోలీసుల సంఖ్య గణనీయంగా తగ్గుతుంది. మిగతా ఉద్యోగులు బదిలీ చేయడం లేదా వారి యొక్క వర్క్ నేచర్ కలిగిన మదర్ డిపార్ట్మెంట్కి వాళ్ళని సర్దుబాటు చేయడం వరకు బాగుంది. కానీ మహిళా పోలీసుల పరిస్థితి ఏంటి? ఈ నో ఆప్షన్ ఉన్న చోటకి వీళ్ళ పరిస్థితి ఎలా రేషనలైజ్ చేయాలా, బదిలీ చేయాలా? 5 సంవత్సరాలు అంటే 0 సర్వీస్ నుంచి 2 ఇయర్స్ లేదా 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ పని అనుభవం ఉండి ఇంటర్ డిస్టిక్ మారిన కొంతమంది ఇప్పుడు తమ పరిస్థితి ఏంటి అనేది పెద్ద మీమాంసలో పడ్డారు.
వీటిపై క్లారిటీ ఇచ్చే ఉన్నతాధికారి లేకపోవడము, మేమున్నాం మీకు అంటూ భరోసా ఇచ్చే నాయకులు లేకపోవడంతో మహిళా పోలీసులు రోడ్డున పడ్డట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 1,00,000 మంది పైగా సచివాలయాలకు సంబంధించి మహిళా పోలీసులు వివిధ గ్రామాల్లో పనిచేస్తున్నారు. వారు స్థానికంగా ఉండే మండల పోలీస్ స్టేషన్ లేదా టౌన్ పోలీస్ స్టేషన్కు అనుసంధానంగా ఉంటూ వారికి అనేక రకాల సమాచారాలు సేకరిస్తూ పోలీసులకు ఒక రకంగా వీరందరూ కూడా వేగులలాగా పనిచేస్తున్నారు. అయితే ఈరోజు వ్యవస్థలో కీలకంగా ఉన్న మహిళా పోలీసులకు సంబంధించి rationalisation లో ఎటువంటి క్లారిటీ లేని నిబంధనలు ఇవ్వడం మూలంగా వారు డోలాయమాన పరిస్థితుల్లో ఉన్నారనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఉదాహరణకి ఇక్కడ మనం చూడొచ్చు, ప్రకాశం జిల్లాలో మార్కాపురం, పెద్దారవీడు ఇట్లాంటి మండలాలు చూసుకుంటే మార్కాపురం మండలం మొత్తంలో కేవలం 3 ఇక్కడ దగ్గర దగ్గర 21 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 3 సచివాలయాలకు మాత్రమే ఎస్ అని ఆప్షన్ ఇచ్చారు, మిగతా అన్నింటి కూడా నో అని పెట్టారు. కానీ ఇక్కడ ఎవరైతే ఈ బదిలీకి అర్హులో వాళ్ళు ఎస్ అనే చోటకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది, నో అనే చోటకి చేసే అవకాశం లేదు. మరి ఇప్పటివరకు ఈ నో అనే గ్రామాల్లో పనిచేస్తున్న మహిళా పోలీసుల పరిస్థితి ఏంటి? దీనిపైన క్లారిటీ ఇచ్చేవాళ్ళు లేరు. అలానే మార్కాపురం పట్టణంలో దగ్గర 35 వార్డులు ఉన్నాయి, 20-25 సచివాలయాలు ఉంటే వీటిల్లో కేవలం 8 నుంచి 13 వాటికి 8 లేదా 10 ఇంతవరకు మాత్రమే ఎస్ అని ఉంది, మిగతా వాటికి నో అని ఉంది. అలానే పెద్దారవీడు మండలంలో చూస్తే 14 సచివాలయాలు ఉంటే 8 సచివాలయాలకు నో అని ఇచ్చేశారు. ఈ నో అనే వాళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళాలి? వీళ్ళని ఏమన్నా పోలీస్ స్టేషన్లకు అప్పచెప్తారా? పోలీస్ స్టేషన్లో వీళ్ళతోటి ప్రత్యేకంగా పనులు చేయించుకోవడానికి అవకాశం ఉందా? ఇట్లాంటివి వేటి కూడా ఆ జీవోలో క్లారిటీ లేకపోవడంతో మహిళా పోలీసులు తమ భవిష్యత్తు ఏంటి అనేది అర్థం కాక రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఇక్కడ వాళ్ళలో వాళ్ళు గ్రూపులో డిస్కస్ చేసుకుంటూ మన పరిస్థితి ఏంటి అలా అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ 5 సంవత్సరాలు కంప్లీట్ అయిన వాళ్ళు మాత్రమే దీనికి rationalisationకి అర్హులు, వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవాలి. ఇది బాగుంది. ఒకవేళ 5 సంవత్సరాలు కాకపోతే వాళ్ళు ప్రస్తుతం అక్కడే ఉండొచ్చు. మరి వాళ్ళు ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ డ్యూటీస్ ఏంటి? ఈ 5 సంవత్సరాలు అయిన వాళ్ళు ఎస్ అని ఉంటే అప్లై చేసుకోవాలి. మరి వాళ్ళకు ఈ నో ఎస్ ప్లేస్ ఖాళీ లేకపోతే మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎక్కడికి పోవాలి? దీనిపైన ఉన్నతాధికారులు ఖచ్చితంగా సమాధానం ఇవ్వాల్సిన పరిస్థితి. ఎందుకంటే వేల మంది మహిళా పోలీసులు ఈరోజు దీన్ని ఎలా రిసీవ్ చేసుకోవాలో అర్థం కాక ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ గ్రామాలకు సంబంధించి విఆర్ఓ సర్వేరు, ఒక క్లస్టర్ ఉంటే ఒక చోట విఆర్ఓ ఉండాలి, ఒక చోట సర్వేరు ఉండాలా? అంటే ఒకే ఊర్లో విఆర్ఓ సర్వేరు ఉండరు. ఒక ఊర్లో విఆర్ఓ ఉంటే మరో చోట సర్వేరు ఉండాలంటూ జీవో ఇచ్చారట. ఈ జీవో గుండా ఈ క్లస్టర్లో చెరో చోట పనిచేస్తుంటే మరి ప్రజలకు ఏ విధమైన సౌకర్యాలు వీళ్ళు కల్పించగలరు? అదేవిధంగా వారి యొక్క గ్రూప్లో ఒక డిస్కషన్ జరుగుతుంది. ఆ డిస్కషన్ కూడా చాలా ఆసక్తికరంగా ఆవేదన భరితంగా ఉందన్నమాట. ఇక్కడ ఒకసారి మనం చూద్దాం, ఇక్కడ మహిళా పోలీసుల యొక్క ఆవేదన ఎలా ఉందో. rationalisation చేశారనుకోండి, సర్ప్లస్గా ఉన్న వాళ్ళకి పోస్టింగ్ ఎక్కడ ఇస్తారో అసలు క్లారిటీగా చెప్పడం లేదు.
మేము ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని సర్వీస్ జీరోతో last 2 years back inter district transfer తీసుకొని వచ్చాము. ఇప్పుడేమో ఇక్కడ నో ఆప్షన్ ఉంది. ఇప్పుడు ఇలా నో ఆప్షన్ ఉన్న వాళ్ళని ఎక్కడ వేస్తారో తెలియడం లేదు. దీనిపైన ఎవరైనా క్లారిటీ ఉంటే చెప్పండి అంటూ గ్రూప్లో వాళ్ళు పెట్టుకున్న ఒక మెసేజ్ అవుతుందో చాలా ఆవేదనపూరితంగా ఉంది. ఎందుకంటే దీనికి జవాబు చెప్పే అధికారి లేడు. దీనిపైన క్లారిటీ లేదు. ముందు ప్రభుత్వంలో ఉన్నతాధికారుల దగ్గర కూడా క్లారిటీ ఉందని నేను భావించడం లేదు. దీనికి వాళ్ళు ఇచ్చిన జవాబు ఏంటంటే there is no clarity about this matter. ఇప్పుడు ప్యానిక్ అవ్వడం నో యూజ్. ఏదన్నా యూనిటీగా ఉంటేనే ఎంత రిజల్ట్ వస్తుంది. ఫస్ట్ యూనిటీ లేదు, 2 డిపార్ట్మెంట్స్ అని డైవర్షన్తో ఉన్నారు. రూల్స్ బేస్డ్ ఏదైనా అడిగి సాధించుకోవాలి. సో యూనిటీగా ఉంటేనే దీన్ని మనం సాధించుకోగలము, అంతకన్నా మనం చేసేది ఏం లేదని చెప్పేసి ఇలా ప్రతి గ్రూప్లో క్లారిటీ లేక మహిళా పోలీసులు నానా అగచాట్లు పడుతున్నారు. దీన్ని ఇప్పటికైనా ప్రభుత్వంలో ఉన్నతాధికారులు, ముఖ్యంగా ఈ మహిళా పోలీస్ వింగ్ లేదా సచివాలయాలకు సంబంధించిన మంత్రి ఎవరైతే ఉన్నారో మంత్రి గారు, ఆ మంత్రి గారు ఆయన దగ్గర ఉండే ప్రిన్సిపల్ సెక్రటరీ లేదా అడిషనల్ సెక్రటరీ పిలిచి ఈ మహిళా పోలీసులకు సంబంధించి వారు ఏ విధంగా మనం వాళ్ళని రేషనలైజ్ చేయబోతున్నాము అనేది కూడా చూడాలి. ఇక్కడ ఒకటి బదిలీకి సంబంధించిన అర్హతలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ నోటిఫికేషన్ చూస్తే కూడా ఒకే గ్రామ వార్డు సచివాలయంలో 5 సంవత్సరాలు పూర్తి చేసిన ఉద్యోగులు తప్పనిసరిగా బదిలీ చేయాలి. 5 సంవత్సరాలు పూర్తి చేయని ఉద్యోగులు వ్యక్తిగత అభ్యర్థనపై బదిలీకి అర్హులు. అంటే కాకపోయినా 5 years experience లేకపోయినా వాళ్ళు అభ్యర్థిస్తే వాళ్ళు బదిలీ చేస్తారు. స్వగ్రామ మండలంలో ఎవరిని నియమించరాదు. అలానే ఈ ఐడి HRMS పోర్టల్లో 2 మాడ్యూల్స్ ప్రక్రియ ఉంది. జిల్లా హెచ్ఓడీల కోసం పనిచేస్తున్న ఉద్యోగుల వివరాలు నమోదు కూడా ఉంది. ఇక్కడ ఆన్లైన్లో బదిలీ చేసుకోమని చెప్పేసి ఒక ఆప్షన్ ఇచ్చారు. ఇక వికలాంగులు, ఆదివాసీ ప్రాంతాలు వీళ్ళందరికీ కూడా కొన్ని రకాల ఆప్షన్లు ఇచ్చారు. ఎన్ని ఇచ్చినప్పటికీ నో ఆప్షన్ సంబంధించి ఏదైతే ఉందో దాన్ని మాత్రం ఎక్కడ పొందుపరచలేదు, దానిపైన క్లారిటీ లేదు. కాబట్టి ఇక్కడ మహిళా ఉద్యోగులు, మహిళా పోలీసులు, సచివాలయ పోలీసులు ఎవరైతున్నారో వీళ్ళు కోరుకునేది ఒకటే, ప్రభుత్వాన్ని, ఉన్నతాధికారుల్ని, అసలు మమ్మల్ని ఏం చేయబోతున్నారు, మా rationalisation ఎలా ఉండబోతుంది, ఈ నో ఆప్షన్ యొక్క తతంగం ఏంటి, మమ్మల్ని ఒకవేళ అలా కాకపోతే డిపార్ట్మెంట్ పరంగా ఎక్కడ యూటిలైజ్ చేసుకోగలుగుతున్నారు, అలాంటి క్లారిటీ ఇవ్వండి ముందు. ఆ తర్వాత మేము ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలా ఏంది చెప్పండి. నో ఆప్షన్ ఉంటే మేము ఎట్లా అప్లై చేసుకోవాలా, మేమందరం సర్ప్లస్ మిగులుగా ఉన్న మా ఉద్యోగుల పరిస్థితి ఏంటి, దీన్ని పరిష్కరించే నాదుడు ఎవరు అంటూ అభ్యర్థిస్తున్నారు. దీనిపైన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా సచివాలయాలకు సంబంధించి వీటికి సంబంధించి ఉన్నటువంటి డోలా బాలవీరాంజనేయ స్వామి గారు, వీళ్ళందరూ కూడా ఒక ఆలోచన చేసి ఈ మహిళా ఉద్యోగుల ఆవేదనను అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ AGNI 24 TALKS ద్వారా వారందరికీ సపోర్ట్ చేస్తూ మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇలాంటి చిన్న చిన్న ఉద్యోగుల యొక్క rationalisation విషయంలో ప్రభుత్వం కొన్ని సడలింపులు ఇచ్చినా సరే వారికి కాస్త పాజిటివ్గా వారికి ఫేవర్గా చేయాలని చెప్పేసి అభ్యర్థిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching AGNI 24 TALKS analysis.